Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా భూమి అయితే గగన్కి భోజనం తినిపించేసిన తర్వాత గగన్ని పడుకోబెట్టేసి భూమి కూడా పడుకునేస్తుంది అనమాట. అలా నిద్ర పట్టగానే గగన్ నిద్రలోన చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటాడనమాట. అంటే కలలో కూడా ఏం జరుగుతూ ఉంటుందంటే ఆ సూర్య, ఇన్స్పెక్టర్ సూర్య గగన్ని బాగా కొట్టి బ్లడ్ వచ్చేంత వరకు కొట్టి కుర్చీ పైన కూర్చోబెట్టి గన్తో షూట్ చేసేస్తాడనమాట. అలా గగన్ని షూట్ చేయగానే గగన్ ఉలిక్కిపడి లేచేస్తాడనమాట. అలా లేవగానే గ గగన్ అంతరాత్మ నవ్వుతూ వస్తుందనమాట. ఏంటి అలా కలగన్నావు కదా నువ్వు, అది ఒట్టి కలే మాత్రమే, నిజమేం కాదు. అయినా అది నిజం కాకూడదు అనేసి భూమి పడే తపన ఏదే ఏదైతే ఉందో అది నీకు అర్థం కావట్లేదు. అంటే అది తొందరలోన నిజం కాకుండా చూసుకో నువ్వు, అయినా అది ఒట్టి కలేలే. అంటే ఎంత కాదనుకున్నా చూడు, నీకోసం నీకు తెలియకుండానే ముందుగానే తెలివిగా ఆలోచించి నీకోసం డిటెక్టివ్ను పెట్టింది. అందువల్లే నువ్వు భూమి నువ్వు ఇలా ఉన్నావు, లేకపోతే ఎప్పుడో ఆ పని అది జరిగిపోయేది అనేసి గగన్కి అంటూ ఉంటే గగన్ సాడ్గా ఏం మాట్లాడకుండా బాధపడుతూ ఉంటాడనమాట. అప్పుడే గగన్ అంతరాత్మ అంటే నీ నుంచి ప్రేమనైతే కోరుకుంటుంది కదా, ఆ ప్రే వీలైతే ఆ ప్రేమని భూమికి అందించడానికి ట్రై చేయి నువ్వు అనేసి గగన్ అంతరాత్మ అనడంతో గగన్ అయితే చాలా అంటే చాలా బాధ బాధపడిపోతూ ఉంటాడనమాట. అప్పుడే అంతరాత్మ మాయమైపోతుందనమాట. అలా గగన్ అయితే భూమి దగ్గరికి వచ్చేసి భూమి కాళ్ళ దగ్గర కూర్చుని కాళ్ళ కాళ్ళపైన తల పెట్టి అప్పుడే ఆలోచిస్తూ ఉంటాడనమాట. అంటే త అప్పుడు ఇంత ప్రేమలో ఉన్నప్పుడు ఇద్దరు చట్టపట్టలేసుకొని తిరిగినది, చాలా సంతోషంగా ఉన్నది. మరియు భూమి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనేసి అన్న మాటలు, భూమి గగన్ జరి గడిపిన క్షణాలు అన్నీ గుర్తు తెచ్చుకొని గగన్ అయితే చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన గగన్ ఇప్పటికైనా భూమిని అర్థం చేసుకొని భూమి ప్రేమని భూమికి అందివ్వనున్నాడా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.